Hello everyone, welcome to Asha's Kitchen. ఈరోజు నేను Parata చేసి చూపిస్తానండి. పరాటాని లేయర్స్ లేయర్స్గా ఎలా ఈజీగా చేసుకోవాలో చేసి చూపిస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నా స్టైల్లో. టూ కప్స్ మైదా తీసుకోవాలి, కొద్దిగా సాల్ట్, కొద్దిగా షుగర్ వేస్తున్నాను. షుగర్ వల్లనే పరోటాలు మంచి కలర్ వస్తాయి. షుగర్ పౌడర్ ఇది. బటర్, కొద్దిగా రవ వేస్తున్నాను, బొంబాయి రవ ఇది. గోరువెచ్చని నీళ్ళతో వాటర్ వేస్తూ కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. అన్నీ బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇదిగోండి చూడండి, పిండి మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ఇలా క్లాత్ మూసేసి పక్కన పెట్టేసుకుందాం. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా నెయ్యి కానీ బటర్ కానీ ఆయిల్ కానీ అప్లై చేసి పిండిని ఇలా బాగా పిసుక్కోవాలి. ఇలా పిండిని సాఫ్ట్గా పిసుక్కుంటే పరోటాలు కూడా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు పిండిని సమానమైన ముక్కలుగా కట్ చేసి బాల్స్ చేసుకోవాలి. Parata సైజు ఒకేలా రావాలంటే పిండిని సమానంగా కట్ చేసుకోవాలి. ఇలా పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుంటే వత్తుకోవడం ఈజీ అవుతుంది. సమానంగా కట్ చేసుకున్న పిండిని ఇలాగా బాల్స్ లాగా చేసి పెట్టుకుంటున్నాను. ఈ విధంగా చేసుకుంటే పరోటాలు కూడా మనకి సాఫ్ట్గా ఈక్వల్గా వస్తాయి. నాకు ఇక్కడ సిక్స్ బాల్స్ అయినాయి ఈ విధంగా. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని పొడి పిండి చల్లుకొని ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఈ విధంగా పిండి చల్లుకుంటూ పల్చగా చపాతీలాగా మనకు ఎంత వీలైతే అంత పెద్దగా ఒత్తుకోవాలి. మధ్యలో మధ్యలో ఇలా పొడిపిండి చల్లుకుంటూ ఉంటే ఫ్రీగా మూమెంట్ ఉంటుంది, వెడల్పుగా వస్తాయి చపాతీలు. చూడండి, ఇలా పల్చగా రావాలి. ఎంత పెద్దగా ఒత్తుకోగలిగితే అంత పెద్దగా. తర్వాత పిజ్జా కట్టర్తో కట్ చేసుకోవాలి. పిజ్జా కట్టర్ లేని వాళ్ళు నైఫ్తో కూడా కట్ చేసుకోవచ్చు.
నాతో పిజ్జా కట్టర్ ఉందని కట్ చేస్తున్నాను. ఇలా లైన్స్ లైన్స్గా కట్ చేసుకుంటున్నాను. మొత్తం chapathi మొత్తాన్ని ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా దగ్గర దగ్గరగా కట్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా. నైఫ్ ఉన్న వాళ్ళు కూడా నైఫ్తో కూడా ఇదే విధంగా కట్ చేసుకోవచ్చు. ఎంత దగ్గరగా వీలైతే అంత దగ్గరగా. ఇప్పుడు ఆయిల్ కానీ బటర్ కానీ దీని మీద అప్లై చేసుకోవాలి. కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి ఆయిల్ కానీ బటర్ కానీ. ఇలా అప్లై చేసుకొని చూడండి, మొత్తం సరిపోయేలాగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అన్నిటినీ లేయర్స్ అన్నిటినీ లేయర్స్ లేయర్స్ అయిపోయింది కదా, ఈ లేయర్స్ అన్నిటినీ ఇలా దగ్గరగా తీసుకోవాలి. తీసేసుకున్నాం కదా, చుట్టేసుకోవాలి ఈ విధంగా. ఇలా చుట్టుకోవాలి. అన్నిటినీ ఇదే విధంగా చుట్టుకోవాలి.
ఇంకొకటి చేసి చూపిస్తున్నానండి. అన్నీ ఒకే విధంగా చేసేసుకోవాలి. ఇలా పిండి చేసుకో పిండి వేస్తూ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇంట్లో కూడా అందరు ఇష్టంగా తింటారు వీటిని. మా ఇంట్లో అందరూ. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ విధంగా చేసుకుంటే ఎంత పల్చగా ఒత్తుకుంటే అంత లేయర్స్ వస్తాయి కదా మనకు, అంత బాగా వస్తుంది Parota. ఈ విధంగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న కట్ చేసుకుంటే దగ్గర దగ్గరగా మనకు లేయర్స్ ఎక్కువ వస్తాయి కదా. ఎంత లేయర్స్ ఎక్కువ వస్తే అంత పర్ఫెక్ట్గా ఉంటుంది Parota. ఈ విధంగా ఆయిల్ ఇలా అప్లై చేసుకోవాలి. కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి ఆయిల్. ఎన్ని దగ్గరగా అనుకునే వాళ్ళు ఇలాగా చూడండి లేయర్స్ ఎంత బాగా వచ్చాయో. ఇలా చుట్టేసుకోవడమే అంతే.
అన్ని పిండి ముద్దల్ని ఇదే విధంగా కట్ చేసుకొని ఇలా చుట్టి పెట్టుకోవాలి. చుట్టుకున్న పిండి ముద్దని ఒకటొకటిగా తీసుకొని ఇలా పరోటాల్లాగా ఒత్తుకోవాలి. చేత్తోనే కొద్దిగా మందంగా ఒత్తుకోవాలి. chapathi కర్ర అవసరం లేదండి, ఇలా చేత్తో ఒత్తుకుంటే సరిపోతుంది. మందంగా ఇలాగా పల్చగా కాకుండా కొద్దిపాటి మందంగా ఒత్తుకొని ఇలా ప్యాన్ మీద వేసుకొని ఆయిల్తో కాల్చుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేస్తూ కాల్చుకోవాలి రెండు వైపులా. బటర్ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవచ్చు. టూ సైడ్స్ అప్లై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇలాగా అప్లై చేస్తే బాగా వస్తాయి సాఫ్ట్గా.
ఇంకో Parata కాల్చి చూపిస్తున్నాను చూడండి. ఇదే విధంగా కాల్చుకోవాలి. మళ్ళీ చూపిస్తున్నాను ఇంకొక దాంతో. ఇలా వేసుకొని రెండు వైపులా ఆయిల్ అప్లై చేస్తూ కాల్చుకోవాలి. బటర్ ఉంటే బటర్తో కూడా కాల్చుకోవచ్చు. ఇదే విధంగా అన్నిటినీ ఒకే విధంగా కాల్చుకోవాలి. పక్కన పెట్టేసుకుంటున్నాను నేను. చూడండి ఎంత సాఫ్ట్గా పొరలు పొరలుగా వచ్చాయో. నేను చెప్పిన టిప్స్ ఫాలో అవ్వండి, మీకు కూడా ఇలాగే వస్తాయి. పరోటాల్ని ఈ విధంగా దేంతో తిన్నా బాగుంటుందండి. వెజ్తో తిన్నా బాగుంటాయి, నాన్ వెజ్తో తిన్నా బాగుంటాయి. పొరలు పొరలుగా వచ్చాయి కదా. మటన్తో కానీ, కీమాతో కానీ, వెజ్ కర్రీస్తో కానీ ఎలా తిన్నా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి నేను చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అయ్యి ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి.
చూసారు కదండి, పరోటాలు చాలా బాగా వచ్చాయి లేయర్స్ లేయర్స్గా. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేసి చెప్పండి. Thank you for watching my video. Video మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.